తెలుగు బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చిన నటీమణులు వారి అందంతో అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అలా నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఒక నటి ఆ తర్వాత బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ నటి ఎవరో కాదు, నటి మరీనా. మరీనా గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అమెరికా అమ్మాయి సీరియల్తో తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ సీరియల్లో ఎంతో బాగా నటించి ఆ తర్వాత సిరిసిరిమువ్వలు సీరియల్లో కూడా నటించారు. అయితే మరీనా తన సహనటుడైన రోహిత్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక వీరిద్దరిది చాలా చూడముచ్చటైన జంట అని చెప్పొచ్చు. అంతేకాదు, మరీనా రోహిత్లిద్దరూ బిగ్ బాస్లో జంటగా పార్టిసిపేట్ చేసి రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే మరీనా రోహిత్లకి పెళ్లి జరిగి దాదాపు ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. అయితే కొద్ది రోజుల క్రితమే వీరిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్నట్లు అనౌన్స్ చేశారు. అయితే మరీనా ఇప్పుడు పండంటి బిడ్డకి జన్మనిచ్చారు. ఆమెకి పాప పుట్టింది. ఇక ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే పాప పుట్టి దాదాపు నెల రోజులు కావస్తుంది. లేటుగా ఈ విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు ఈ జంట. ఇక ఈ విషయం తెలియడంతో వీరి అభిమానులు వీరికి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పన్నెండు బిడ్డకి జన్మనిచ్చిన ఈ బ్యూటిఫుల్ కపుల్కి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.